కలెక్టర్ గారు మాకు స్కూల్ కట్టడం ఇక్కడ టీచర్ని ఇవ్వాలి. కలెక్టర్ గారు మాకు ఇక్కడ టీచర్ని ఇవ్వాలి. కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఇక్కడ మాకు ఇక్కడ టెట్ కట్టడం మాకు టీచర్ని పంపించాలి. కలెక్టర్ గారు మాకు ఇక్కడ టెట్ కట్టడం
నమస్కారం అండి. మా గ్రామంలో సొంతగా ఇక్కడ పాక కట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మా పిల్లలు ఇక్కడ నుంచి గంగవరం వెళ్ళాలంటే రెండు కిలోమీటర్ దూరము, అలాగే రాని పోని రెండు గడ్డలు అడ్డిస్తున్నది. కావున ఇక్కడ మేము పాఠశాల కట్టి మాకు పిఓ గారు రప్పిస్తామని ఇక్కడ హామీ ఇచ్చేసాము. అలాగే హైదరాబాద్కి వెళ్ళి చెప్తే పిఓ గారు కూడా ఒక మాట ఇచ్చేస్తున్నారు, మీ ఊర్లో వచ్చేస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే మా పాఠశాల కట్టడం, ఎందుకంటే మా గ్రామస్తులు అందరూ కలిసి కట్టడగా ఒక సొంతగా మేము కట్టుకోవడం జరిగింది. అందరు కలిసి కట్టడం వల్ల ఇక్కడ మాకు ఒక నిర్ణయం తీసుకొని పిఓ గారు వచ్చి ఇక్కడ మా స్కూల్ని ఒక సాధిస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాము. మా వారం రోజులకి ఇక్కడ పాఠశాల కట్టడం కూడా అయింది, జరిగింది. మీరు కలెక్టర్ గారు పిఓ గారు వచ్చి మా స్కూల్ని చిన్న సహకరించి మాకు ఒక అలాగే సంధించి మాకు టీచర్ పంపిస్తారని మాకు ఒక కోరిక మాకు ఒక తీసుకుంటున్నాము. అందరికీ నమస్కారం అండి.
నేను దూరం
బోధ కాసేపు
అన్ని శుభ్రత అంటే మీ బడి మీ పాఠశాల మీది, అది ఎంత నీట్గా ఉంటే అంత నీట్గా ఉంటుంది దానికి.
చూడ వారు పిల్లలు స్కూల్
నక్క నక్కది నక్కు నక్కది నక్కు.
తెలుసా నీ తెలియదా? తర్వాతనే వాతన్నారు సరే, పనుకుడు దరిద్రం అవుతుంది. వాదిందర్రే.